వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసే దిశగా గ్రామ స్థాయిలో జగనన్న సైనికులను ఎంపిక చేయనున్నట్లు మాజీ మంత్రి, జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో పార్టీ సంస్థాగత సమన్వయ సమావేశం జరిగింది. వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఎంపీపీ గండవరం సుగుణ, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు దువ్వూరు విశ్వమోహన్ రెడ్డి, పంటపాలెం సర్పంచ్ ఆలపాక శ్రీనివాసులు తదితరులతో కలిసి కాకాని పాల్గొన్నారు. ముందుగా మహాత్మాగాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కాకాని మీడియాతో మాట్లాడారు.
పట్టలేదా పాపమా ఆఫీస్. ఇప్పటి వరకు గ్రామ స్థాయి కమిటీలు, బూత్ కమిటీలని ఏర్పాటు చేసుకున్నాం. అదేవిధంగా మండల స్థాయి కమిటీలతో పాటు జిల్లా స్థాయి కమిటీలు, సీనియర్లందరికీ రాష్ట్ర స్థాయిలో వివిధ విభాగాలకు సంబంధించినటువంటి బాధ్యతలు అప్పచెప్పడం జరిగింది. అయితే గ్రామ స్థాయిలో కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అనుబంధ సంఘాలకు సంబంధించినటువంటి కమిటీలు ఏర్పాటు చేయాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు ఆ సంస్థాగత నిర్మాణానికి సంబంధించి ముత్తుకూరు మండలానికి చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మండల కన్వీనర్ గా ఉన్నటువంటి మెట్ట విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చర్చించడానికి ఈరోజు ఈ కార్యాలయానికి రావడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో ఒక్కొక్క నియోజకవర్గం నుంచి 10,000 మందికి తగ్గకుండా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఈరోజు జగనన్న సైనికులను తయారు చేయాలనేటువంటి లక్ష్యంతో గ్రామానికి కనీసం 60 నుంచి 100 మందిని ఎంపిక చేసి ఈరోజు వాళ్ళ ద్వారా భవిష్యత్తులో పార్టీని కూడా నడిపించేటువంటి విధంగా ఒక ఆలోచన చేస్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు దానిలో భాగంగా ఈరోజు జిల్లా వ్యాప్తిగా అన్ని నియోజకవర్గాల్లో సమావేశాలు ఏర్పాటు చేశాం. నియోజకవర్గాల వారీగా సమావేశాలతో పెట్టి ఇప్పటికే నాయకులతో చర్చించాం. అయినా మండల స్థాయిలో ముఖాముఖి చర్చించి త్వరితగతిన పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ముత్తుకూరు మండలానికి రావడం జరిగింది. అయితే మండలానికి వచ్చినటువంటి నేపథ్యంలో ఈరోజు ఏదైనా సరే ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి అభివృద్ధి జరిగింది అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధి తప్ప తెలుగుదేశం పార్టీ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి శూన్యం. అంటే అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఏదన్నా జరిగింది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈ నియోజకవర్గానికి సంబంధించి విచ్చలవిడిగా దోపిడీ తప్ప ప్రజల గురించి కానీ ప్రజల సమస్యల గురించి కానీ పట్టించుకునేటువంటి నాదుడే కరువయ్యాడు. ముత్తుకూరు మండలానికి సంబంధించి వస్తే ముత్తుకూరు మండలంలో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ముత్తుకూరులో ఉన్నటువంటి ప్రధాన రహదారి దగ్గర నుంచి గ్రామాల్లో అవసరమైనటువంటి సిమెంట్ రోడ్లు, ఎక్కడెక్కడైతే అవకాశం ఉందో అక్కడ సైడ్ డ్రైన్లు, దానితో పాటు రైతులకు సంబంధించినటువంటి విద్యుత్ కనెక్షన్లు, అవసరమైనటువంటి లైన్ల మార్పిడి, అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం. మత్స్యకారులకు సంబంధించి ఫిషింగ్ జెట్టి ఏర్పాటు చేయాలని 25 కోట్ల రూపాయలతో మీరు ఫిషింగ్ జెట్టి ఏర్పాటు చేయండి అని చెప్పి సిఎస్ఆర్ నిధుల కింద ఆ బాధ్యతను కూడా పోర్టు యాజమాన్యానికే అప్పచెప్పడం జరిగింది. వాళ్లే బాధ్యత తీసుకుని మేమే నిర్మించిస్తామని చెప్పి దానికి సంబంధించినటువంటి ప్లాన్లు మాత్రం ప్రభుత్వానికి పంపించి ప్రభుత్వం దానికి ఓకే చేసిన తర్వాత ఆ పనులు ప్రారంభించారు. మరి పోర్టు యాజమాన్యం ఎందుకు అర్ధాంతరంగా ఆపివేసిందో, ఎవరు వాటిని అర్ధాంతరంగా ఆపివేశారో తెలియనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు ఒక వ్యత్యాసం, సిఎస్ఆర్ నిధులు అనేటువంటివి మా ప్రభుత్వంలో చాలా కంపెనీలు సిఎస్ఆర్ నిధులు ఇచ్చాయి. కానీ సిఎస్ఆర్ నిధులు అనేటువంటివి జిల్లా కలెక్టర్ ద్వారా లేదా ప్రభుత్వం ద్వారా మాత్రమే వాటిని వినియోగించేటువంటి అవకాశం ఉండే తప్ప సిఎస్ఆర్ నిధులు ఎక్కడా నేరుగా వాడేటువంటి వెసులుబాటు ఉండదు. అటువంటిది ఈరోజు మాకు ఇస్తేనే మేము కడతాము అని ఈరోజు స్టేడియాన్ని ఆపేసినటువంటి పరిస్థితి. మా హయాంలో ఆ విధంగా జరగలే. ఫిషింగ్ జెట్టీకి సంబంధించి ఆ బాధ్యత వాళ్ళకి అప్పచెప్పాం. ఫిషర్మెన్ కి ఏ విధంగా అవసరం అవుతుందో ఆ విధంగా కట్టివ్వాల్సినటువంటి బాధ్యత మీదని రమారమి ఒక 25 కోట్ల రూపాయలు అంచనాలు వేస్తే ఆ అంచనాలని మెరిటైమ్ బోర్డు చూసి సరిపోతుంది, దానికి సంబంధించినటువంటి సవరణ లేదన్నా ఉంటే చేసి దాని ప్రకారం మీరు కట్టండి అని చెప్పి చెప్పాం. దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా భవిష్యత్తులో మెరిటైమ్ బోర్డే చెక్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అంటే మీరు ఎంత ఖర్చు పెట్టారనేటువంటి దాని మీద ఒక ఆడిటింగ్, ఒక అకౌంటింగ్ సిస్టమ్ అనేటువంటిది ఉండేది. జిల్లాకు సంబంధించి ఎవరు ఏది ఖర్చు పెట్టాలన్నా జిల్లా కలెక్టర్ గారికి ఇస్తే జిల్లా కలెక్టర్ ద్వారా నిధులు మంజూరు అయ్యేవి. ఈ రోజు వాటికి మంగళం పాడి నేరుగా ఈరోజు స్టేడియం పనులు ఎందుకు ఆగిపోయాయి ముత్తుకూరులో? ఆ స్టేడియంకి సంబంధించిన నిర్మాణం యాజమాన్యం చెప్తే లేదు మాకు డబ్బులు ఇస్తే మేము కడతాము అని చెప్పి దాన్ని రూపాయి 10 రూపాయలు బిల్లేసి దాన్ని దోచుకోవడానికి ఈరోజు దానికి సంబంధించినటువంటి పనులు అర్ధాంతరంగా ఆపివేయడం జరిగింది. ఒక పక్క అభివృద్ధికి సంబంధించినటువంటి అవినీతి, అభివృద్ధి జరగకుండా అవినీతి. ఈరోజు దానికి సంబంధించి చెప్పాడు గతంలో ఈ పెద్ద మనిషి సోమిరెడ్డి ఏం చెప్పాడు, నాన్ ఫిషర్ మ్యాన్ ప్యాకేజ్ ఏదైతే ఉందో అనేక సంవత్సరాలు ఆగిపోయింది. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా చేయలేకపోయాడు. అన్ని కుటుంబాలకి మత్స్యకారులతో సహా మత్స్యకారేతర ప్యాకేజ్ అనేటువంటిది మత్స్యకారులతో సహా దాదాపుగా 25,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తానంటే మీరు 25,000 కాదు, నేను వస్తే దాన్ని 16,000 41,000 ఇవ్వాలి కాబట్టి 16,000 ఇస్తాను. ఒక్క రూపాయి ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? ఇచ్చేటువంటి మనసు, ఇచ్చేటువంటి ఆ అవకాశం ఈ ప్రభుత్వానికి ఉందా? కాబట్టి ప్రజలను మోసం చేయడం తప్ప. ఈరోజు నువ్వు చెప్పావు కంటైనర్ టెర్మినల్కి సంబంధించి వాళ్ళ వల్ల అయిపోయింది, వీళ్ళ వల్ల అయిపోయింది, నేను వచ్చిన మరి చేస్తానన్నావు. ఈరోజు వచ్చి 19 నెలలు ఏం అవకరించావు?
ఎందువల్ల తేలేకపోయావు? ఈరోజు నిన్న కూడా అడిగారు, వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీకి ఈరోజు ఆదాయం వాళ్ళు తీసుకెళ్లిపోతే దానికి సంబంధించి ఆ రోజు మా మీద నిందలేసి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ నేను వెంటనే తీసుకొస్తానన్నావు. ఎందుకు తేలేకపోయావు? నువ్వు ఏమి లాలూచిపడ్డావు? ఎంత కమ్ముడు పోయావు? కాబట్టి ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఎవరు ఏం చేశారు, ఏ విధంగా జరిగింది అనేటువంటి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటువంటి పరిస్థితి. అందుకే చెప్తున్నాం, ఈరోజు మీరు చేసినటువంటి ఘనకార్యాలు ఏదన్నా ఉన్నాయంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేక సందర్భాల్లో చెప్పాం. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇక్కడ చాలా మంది రైతు సంఘానికి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. ఎన్ని సందర్భాల్లో ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు సమావేశాలు జరిగితే చివరి తడికి నీళ్లు లేక ఎండిపోతాయని చెప్పి నీళ్లు పొదుపుగా వాడుకోవాలి, ఉన్నటువంటి నీళ్లు తక్కువగా ఉన్నాయి కాబట్టి కొద్దిపాటి ఆయకట్టుగా నీళ్లు ఇస్తామని చెప్పి గొడవలు పడినటువంటి పరిస్థితి ఇటు సోమశిల ప్రాజెక్టు కింద కానీ కండలేరు ప్రాజెక్టు కింద కానీ. అటువంటి పరిస్థితుల్లో రైతులు నీళ్లు ఇవ్వడానికి అవకాశం లేదన్న అనాధికారిక ఆయకట్టు దగ్గర నుంచి పంపు చేసేటువంటి వాళ్ళు ఏదైనా కాలువల నుంచి అందరూ పంటలు వేసేవాళ్ళు. ఆ పంటలు చివరి దశకు వచ్చిన తర్వాత ఎండిపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే దాని మీద నియమ నిబంధనల ప్రకారం ఎవరికైతే నీతి యాజమాన్య హక్కులు ఉన్నాయో అంతవరకే పరిమితం చేస్తే పాపం ఇటు అనాథ ఆయకట్లు వేసుకున్నటువంటి వాళ్ళు కానీ, టైరెండ్లు వేసుకున్నటువంటి వాళ్ళు కానీ, పంపింగ్ మీద ఆధారపడి వేసుకున్నటువంటి వాళ్ళు పంటలు పూర్తిగా ఎండిపోయేటువంటి పరిస్థితి ఉండేది. ఈ రోజు అటువంటి అవకాశం ఏర్పడకూడదు, రైతాంగాన్ని ఆదుకోవాలని రాయలసీమ నెల్లూరుతో పాటు కొంత ప్రకాశం జిల్లాకు సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ తీసుకొచ్చాం 3,825 కోట్లతో. చంద్రబాబు వచ్చిన ఆయనే దాన్ని అర్ధాంతరంగా ఆపేశాడు. ఈ రోజు చంద్రబాబు ఆపేస్తే దానికి ఆపేయడానికి కారణాలు ఏమని చెప్పి అనేక సందర్భాల్లో ప్రశ్నించిన కిమ్మనుకుండా ఉన్నటువంటి చంద్రబాబు మొన్న తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అసెంబ్లీ వేదికగా నేను మాట్లాడి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఆపించేశాను అన్నాడు. ఈరోజు తెలంగాణకు సంబంధించి సాక్షాత్తు ముఖ్యమంత్రి అసెంబ్లీలో ప్రకటన చేస్తే చంద్రబాబు దానికి సమాధానం చెప్పడంలే, చంద్రబాబుకు సంబంధించినటువంటి వాళ్ళు దానికి సమాధానం చెప్పడంలే, ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు తప్ప దాని మీద నిర్దిష్టంగా ఇది జరిగింది అని చెప్పి చెప్పలేకపోయారు. ఈరోజు మనం 800 అడుగుల లోతు దిగువ భాగా నుంచి శ్రీశైలం జలాశయం నుంచి రోజుకి 8 టీఎంసీలు తెలంగాణ ప్రభుత్వం తీసుకెళ్తుంటే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే అక్రమంగా ఈ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీములన్నీ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు కనీసం మన ప్రాంతానికి రోజుకు 3 టీఎంసీలు తీసుకురావాలనేటువంటి ఆలోచన చేస్తే ఒక 3 టీఎంసీ లెక్కన 2 రోజులు కనుక మనం మోటార్ వేసుకుంటే సోమశిల ప్రాజెక్టు నీళ్లు వస్తే చివరి 2-3 తడులకు సంబంధించి 2 లక్షల ఎకరాలకి పండించుకునేటువంటి అవకాశం ఏర్పడుతుంది. చివరి 2-3 తడులకు ఎండిపోయేటువంటి పంటలు అన్నింటినీ పండించుకునే వెసులుబాటు ఉంటుంది. రైతాంగం ధైర్యంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇన్సూరెన్స్ కింద నేను పంట పండించుకోగలను, నాకు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ఉందనేటువంటి భరోసా ఉండేది. ఈరోజు అవన్నింటినీ పక్కన పెట్టి రకరకాలుగా మీరు నిద్ర లేస్తే మీ బ్రతుకంతా ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి ఏడవడం తప్ప నేను ఇది చేశానని చెప్పుకోలేకున్నారు. ఏది మీరు చేసినటువంటిది ఏంటంటే 1వ తేదీ వచ్చి మీ ఇంట్లో వాళ్ళు డబ్బులు తీసుకొచ్చి పంచినట్టుగా పెన్షన్లు ఇవ్వడం, దానికి సంబంధించి దారిని పోయే ప్రతి ఒక్కడు, అది పదవి లేదు, ప్రోటోకాల్ లేదు, ఏమి లేదు, ఒక్కొక్కటి తీసుకుపోయి ఇంటి ముందు ఎంతమంది వాలంటీర్లు చేసిన జాబ్ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చేస్తున్నారు. అంతకుమించి ఏమి సంబంధం, ఒకటే వస్తారు అంతే. మామూలుగా వీళ్ళు పకటి వేషగాళ్ళు వస్తారు కదా, ఎప్పుడైతే పెన్షన్కి వస్తున్నారు తెలుగుదేశం వేషగాళ్ళు. ఆ రోజు రావడం, పెన్షన్ ఇవ్వడం, వెళ్ళిపోవడం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అనేక కార్యక్రమాలు ఉండేవి. నిత్యం ప్రజల్లో ఉండేవాడు, ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందేది. అందరినీ చెప్పి మోసం చేసినటువంటి మీరు ఈ రోజు ఏమి లేక అదేదో చెప్పాడు. ఈ మధ్య మన బ్రూస్లీ కూడా పోయి మాట్లాడొచ్చాడు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నుంచి ఏం తెలుసు నీకు? ఏమి తెలియనటువంటి వాడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఏదన్నా నువ్వు గ్రావెల్ ఎట్ట కొట్టేయాలా, ఇసుక ఎట్ట కొట్టేయాలా, మిగతా వాటిని ఏ విధంగా కొట్టాలా, జంకం మీదకి ఏ విధంగా మనుషులు పంపించాలనేటువంటి దాని మీద అవగాహన ఉంది. కానీ నీకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఏం అవగాహన ఉంది? అప్పటికి ఇప్పటికి తేడా ఏముంది? ఏమన్నా టెక్నాలజీ మారిందా, బ్లాక్ చైన్ టెక్నాలజీ? లేదా ఏమన్నా అధికారులు మారారా, ఎంఆర్ఓలు ఏమైనా మారారా, డిప్యూటీ ఎంఆర్ఓలు మారారా, సర్వేయర్లు మారారా, ఆర్ఐలు మారారా, ఎవరన్నా మారారా? అదే అధికారులు, అదే టెక్నాలజీ. ఈరోజు కేవలం ఏంటంటే అట్టలు మార్చారు, లోపల బులుగు రంగులో ఉండేటువంటి వాళ్ళు పసుపు రంగు వేసుకున్నారు, ఆ పేపర్ రంగులు మార్చి ఐదు తీసుకొచ్చిస్తున్నారు తప్ప మీరు చేసినటువంటి ఘనకార్యం ఏదన్నా ఉంది చెప్పండి అంటే చెప్పలేనటువంటి పరిస్థితి. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసామంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసింది ఏంది? ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది రైతులకు ఉపయోగపడేటువంటిది. ఎవడన్నా పొరపాటున ఒక రైతు మోసపోతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇప్పుడు ఏం తేడా లేదు, దాంట్లో ఉన్నటువంటి మంచిని తీసేశారు. ఈరోజు మీరు గతంలో ఉన్నటువంటి వాటిని కొన్ని కొనసాగించారు. ఆ మంచి ఉపయోగపడేటువంటి ఏదన్నా ఉంటే వాటిని తొలగించారు తప్ప ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో చేసిన ఘనకార్యం ఏం లే. ల్యాండ్ సర్వే ఇదే విధంగా ఉంది. ల్యాండ్ సర్వేతో పాటు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ లో ఏముంది? ఎవడన్నా ఒక రైతు దగ్గర పొరపాటును కొని మోసపోతే దాని బాధ్యత ప్రభుత్వం తీసుకునేది, ప్రభుత్వం ఆ రైతుకు నష్టపరిహారం చెల్లించేది, ఆ అధికారుల మీద తప్పు చేసినటువంటి అధికారుల మీద చర్యలు తీసుకునేది. కాబట్టి ఆ రైతు కానీ ఎవడన్నా పొలం కొంటే పొరపాటున ఆ పొలం కొనకూడకుండా ఉంటే, టైటిల్ లేకుండా ఉంటే ఆ టైటిల్కి సంబంధించినటువంటి బాధ్యత ప్రభుత్వం తీసుకునేది. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసామంటే సర్వే మాత్రం కంటిన్యూ చేస్తున్నారు, ల్యాండ్ టైటిలింగ్ లో రైతులకు వచ్చేటువంటి లాభాలన్నింటిని తొలగించారు. అది తమరు చేసినటువంటి ఘనకార్యం. ఏదో మాట్లాడుతున్నారు నిన్న, ఏది జెరాక్స్లు ఇస్తారు, ఎవరు చెప్పాడు? ఒరిజినల్స్ ఎందుకు పెట్టుకుంటారు ఆఫీసుల్లో అంటే ఇంకా కూడా దుష్ప్రచారం చేయడం ఏదో ఒక విధంగా. కాబట్టి ఈ ప్రభుత్వం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆధారపడి, జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకత వస్తే తప్ప మన ముఖానికి ఓటు వేయరని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేయడానికి ఆ పేపర్లు కూడా కొన్ని పేపర్లు అయితే పచ్చద్దాలు పెట్టుకొని రాస్తున్నాయి. దానివల్ల ఏమవుతుంది, గత ప్రభుత్వం గత ప్రభుత్వం మీరు వచ్చి 19 నెలలుగా ఏమి విడిచారో చెప్పుకోలేక 19 నెలల కింద గత ప్రభుత్వం గత ప్రభుత్వం గత ప్రభుత్వం గతం గత. ఈ రోజు తమ కార్యక్రమం ఏందో చెప్పండి. ఈ 19 నెలలు మీరు చేసింది ఏందో? మనం ఇప్పుడు ఊరికి సొంత ఊరికి పోతే ఎవరైనా ఆయన ఎట్టున్నాడు, ఏ లేదా ముసలి డబ్బులు వస్తున్నాయి అంటున్నారు. ఇంక వేరే పనేలే, అదొకటి తప్ప మీరు చేసినటువంటి ఘనకార్యం ఏమి లే, అందరినీ అన్ని వర్గాలను మోసం చేయడం తప్ప. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు ఈ రోజు విసిగి వేసారిపోయారు. 19 నెలల కాలంలోనే చంద్రబాబు నాయుడిని ఎంత తొందరగా సాగనంపాలని చెప్పి ఎదురు చూస్తున్నారు ఆతృతగా. ఈ రోజు ఎన్నికలు వచ్చినా మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ నియోజకవర్గానికి సంబంధించి కానీ, ఈ మండలానికి సంబంధించి కానీ గతంలో ఏదన్నా చేయలేనటువంటి పనులు ఏదన్నా మిగిలిపోయి ఉంటే వాటన్నిటిని కూడా భవిష్యత్తులో సంపూర్ణంగా ప్రజలకు సంబంధించి ఎక్కడా ఏమి ఇబ్బందులు లేకుండా చేయడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, గెలిచినా ఓడినా, అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల దగ్గరే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తూ.